ముఖ్యంగా నా పేరు మల్లేష్ యాదవ్, తెలంగాణ మల్లేష్ యాదవ్ తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ చైర్మన్. ముఖ్యంగా ఏంటంటే బీసీలకు రావాల్సిన వాటా కోసం గత యాభై సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు అనాదిగా యాభై సంవత్సరాలుగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ బీసీ అయిన వారికి మొట్టమొదటి విద్య కావాలి, విద్య ద్వారా సాధన అవుతుందని చెప్పి విద్య కావాలి, అందుకోసం హాస్టళ్ళు కావాలి, రెసిడెన్షియల్ పాఠశాలలు కావాలి, అదేవిధంగా చదువుకున్న వారి ఉద్యోగాలు కావాలి, అనేక పోరాటాలు చేసి సమరశీల పోరాటాలు ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. ఆ తర్వాత క్రమంలో పూట ఉద్యోగ ఉద్యోగ చదువుతో పాటు విద్య, విద్యతో పాటు ఉద్యోగాలు, ఉద్యోగాలతో పాటు లోకల్ బాడీ రిలేషన్స్ కావాలని చెప్పేసి ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ చూసినా కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా రెడ్డి, వెల్మ, కమ్మ, చౌదరి, బ్రాహ్మణ అన్న వాళ్ళు సర్పంచ్లుగా ఉండేవాళ్ళు. అయితే సర్పంచ్ ఉన్నప్పుడు ఏమి రాష్ట్రంలో కూడా బీసీలు అయిన వాళ్ళు అసలు నిజంగా సర్పంచ్ ఉండే అవకాశం లేదని చెప్పేసి నాడు స్వర్గీయ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి పీరియడ్లో పోరాడితే ఎంపీటీసీగా జెడ్పీటీసీగా కొట్లాడి ఎంపీటీసీ సాధించుకున్నాం. ఆ తర్వాత రాజశేఖర్ మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి పీరియడ్ మళ్ళీ కొట్లాడి వార్డు నెంబర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా విజయం సాధించుకొని ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఓ చాకలి, మంగలి, గొల్ల, కురుమ, గౌడ, ముదిరాజు, రజక్, అదేవిధంగా వడ్డెర, పద్మశాలి, మున్నూరు కాపు వివిధ కులాల వాళ్ళు ఆ సర్పంచ్ సీట్లపై కూడా గ్రామాల్లో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా కొనసాగుతూ ఉంటే ఇక్కడ ఆధిపత్య కులాలు ఏం చేసినాయంటే ఈ యొక్క సర్పంచ్ అవుతా ఉంటే సర్పంచ్తో పాటు ఎంపీటీసీ అవుతారు, ఎంపీ జెడ్పీటీసీ అవుతారు, ఎమ్మెల్యే పనికి పో పోటీ పడతారని చెప్పేసి వాళ్ళు కుట్ర పని టోటల్గా సర్పంచుల యొక్క రిజర్వేషన్ తగ్గించడం కోసం ఆ సుప్రీంకోర్టు రిజర్వేషన్ సాకు చూపించుకుంటూ ఫిఫ్టీ పర్సెంట్ దా దాటిందని చెప్పేసి నిన్న ఆకమని రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగిన రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పీరియడ్లో థర్టీ ఫోర్ నుంచి దాన్ని ఎయిటీన్ పర్సెంట్స్కి వచ్చారు. దాంతో గ్రామాల్లో కూడా ఉన్న సర్పంచ్ అందరూ కూడా ఎట్లా అంటే కుదించిపోయి చాలామంది ఆ సర్పంచ్ వెళ్ళిపోతే ఎస్సీ ఎస్టీ సర్పంచ్ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నాయి, అవి ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతాయి. కానీ బీసీల సీట్లు కొల్లగొట్టి ఆ సీట్ల పైన మన ఆధిపత్య కులాలకు వచ్చినాయి. మళ్ళీ దానికోసం మేము పోరాటం కొనసాగించిన పోరాటం కొనసాగిస్తే నాకు మొన్న బీసీ కులగణన చేయాలని పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన బీసీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లోపల మేము బీసీ అధికారం వస్తే ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ పెడతామని చెప్పడం జరిగింది. చెప్పినాక వాళ్ళు గోప్యంగా ఉండి మభ్య పెట్టుకుంటూ ఉంటే మళ్ళీ మేము బీసీ సంఘం ద్వారా అనేక పోరాటాలు చేసి పెట్టాలని చెప్తే బీసీ కమిషన్ ద్వారా లెక్కలు చేయడానికి ముందుకు వచ్చారు వాళ్ళు. ముందుకు వస్తే ఈ బీసీ కమిషన్ రాజ్యాంగం ద్వారా బీసీ కమిషన్ కాదు అని చెప్పేసి మేము వెంటనే డెడికేటెడ్ కమిషన్ బీసీ కమిషన్ అని చెప్పి నాడు కర్ణాటకలో ఉన్న కృష్ణమూర్తి యొక్క జడ్జిమెంట్ కానివ్వండి, అదేవిధంగా అక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి వికాస్రావు వికాస్ కిషన్ రావు అనేటువంటి ఆయన కేసు వేసిన విషయం కానీ, అదే ఉత్తరప్రదేశ్లో కేసు కానీ, గుజరాత్లో కానీ, రాజస్థాన్లో కానీ ఇవన్నింటి పరిశీలించి శోధించి మళ్ళీ కోర్టుల కేసు ఇమీడియట్గా Telangana high court within one వీక్లో టూ వీక్లో కమిషన్ అని చెప్పేసి వెంటనే ప్రభుత్వం కమిషన్ వేసింది. ఆ కమిషన్ ద్వారా మొత్తం రాష్ట్ర పర్యటిస్తూ ఉన్నది. అదేవిధంగా బీసీ కమిషన్ ద్వారా కూడా సామాజిక ఆర్థిక సర్వేలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ లెక్కలు కొనసాగు లెక్కలు కొనసాగుతున్న తరుణంలో కూడా బీసీ లెక్కలు జనాభా లెక్కలు తీస్తున్నప్పుడు ఈ బీసీ జనాభా లెక్కలు తీయకుండా కూడా అందులో కుట్ర జరుగుతుంది. మళ్ళీ ఏమంటే ఒక క్వశ్చన్ మార్క్ ఒక నివా ఒక ఎమ్యులేటర్లు వచ్చినప్పుడు ఒక ఎట్లా బుక్లెట్ అయితే ముప్పై మూడు పేజీల బుక్లెట్ తయారు చేసి డెబ్బై ఐదు ప్రశ్నలు వేశారు. డెబ్బై ఐదు ప్రశ్నలు ఏం ప్రశ్నలు అంటే నిజంగా కూడా కులగణన ఎట్లా చేయాలి, కులగణన పేరు, కులం పేరు, లేకపోతే భార్య పేరు, భర్త పేరు, పిల్లల పేరు రాసుకుంటే సరిపోతుంది. కానీ దానికోసము ఓ చిరునామా రాసుకోవాలి. అవి కాకుండా నీ కారు ఉందా, భూమి ఉందా, బ్యాంక్ ఉందా, బ్యాంక్ అకౌంట్ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా అని వివిధ రకాల క్వశ్చన్ చేసి పడితే మేము అందరినీ కూడా ప్రజలకు ఆల్రెడీ సమాయత్తం చేసినాం, చెప్పుకుంటూ వస్తాం. ఏం చెప్పడం అవసరం లేదు, మీ పేరు చెప్పాలి. ఇంకా కూడా ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. అటువంటి లెక్కలు జరుగుతూ ఉన్నాయి. ఈ లెక్కలు వచ్చి మేము ఏమంటున్నాం అంటే బీసీలకు నలభై శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ లెక్కలు తికమక చేసి లెక్కలు కింద చేసి రిజర్వేషన్ తగ్గింది మరి రాలేదంటే కూడా ఈ ఎన్నికలు జరగనీయం. ఖచ్చితంగా బీసీల యొక్క జనాభా లెక్కలు తీయాల్సిందే, కులా కులగణన జనాభా తీయాల్సిందే, తీసిన తర్వాత ఎన్నికలు జరగాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఎందుకు సమరభేరి ఎందుకు పెట్టామంటే సమరభేరి ద్వారా బీసీలను చైతన్యపరచాలి. అదేవిధంగా ఏదైతే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ రావాలి. ఆ రిజర్వేషన్తో పాటు రాబోయే రోజుల్లో కూడా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టడానికి ఒక నినాదం ఉంది. ఆ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి అది ఎమ్మెల్యే ఎంపీసీలో కూడా బీసీ రిజర్వేషన్ కోసం సాధిస్తూ కొనసాగుతూ ఆ విధంగా ముందుకు పోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సామాజిక మార్పులు తీసుకొస్తాం అంటున్నాం. నేను తప్పు పడతలేం మేము రాజ్యాలు ఇప్పుడు మేము ఏమంటాం దాన్ని యాంటీగా అవుతున్నాం. మీరు హైడ్రా తీసుకొచ్చారు, ఒక హైడ్రా తీసుకొస్తే ఎవరికి పేదవాళ్ళ పేదవాళ్ళను ఇబ్బంది పెట్టకుండా భూ కబ్జాదారులను మీరు టేక్ ఓవర్ చేయండి. కానీ పేదవాళ్ళ మూసిలో నువ్వు ఎఫ్టీఎల్లో కట్టినవా లేకపోతే కొనుక్కున్న ల్యాండ్స్ కట్టినవా అని పేదవాళ్ళ దగ్గర పోకుండా నిజంగా నువ్వు నిజంగా నీ దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి హోదా నీకు నిజంగా చేయాలనుకుంటే నువ్వేం చేస్తావు అంటే నిజంగా కబ్జా పెట్టిన వాళ్ళ భూములు సేకరించి అప్పుడు నిన్ను అప్రిషియేట్ చేస్తాం. కానీ పేదవాళ్ళ భూములు తీసుకోవడం మాత్రం ఎవరు కూడా అప్రిషియేట్ చేయరు. అది నువ్వు విరమించుకోవాలి. నిన్న మొన్ననే రంగనాథన్ హైదరాబాద్ రంగనాథన్ గారు ఎఫ్టీఎల్లో ఉంటే గతంలో కట్టిన ఇల్లు ఉంటే మేము ఆవిడ జోలికి పోము, ఇక ముందు కాకుండా చూస్తా శిఖం భూములు అంటే మేము శిఖం భూములు ఉంటే మేము తీసుకుంటామని మొన్న చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఏమంటే గతంలో తీసుకు తీసుకు తీసుకున్నటువంటి కూడా పేద ప్రజలను అడ్డుదలకుండా నిజంగా కూడా నీకు అది నిజంగా మంచి చేయాలనుకుంటే ఆ విధంగా చేయి. ఇకపోతే మూసి సుందరీకరణ అంటున్నావు. మూసి సుందరీకరణ ముందు నువ్వు ప్రజలను మా జీవితాల సుందరీకరణ ఏమంటున్నావు? మూసి సుందరీకరణ అనేది గతంలో నడుస్తుంది. మూసి సుందరీకరణ బతుకులు మారాయి, ఎవరు అడగలేదు దాన్ని. దాన్ని అడగకుండా ఓ పక్కన బీసీ విద్యార్థులు, ఎస్సీ విద్యార్థులు, ఎస్టీ విద్యార్థులు చదువుకుంటే వాడు నాలుగు వేల కోట్ల రూపాయలు బాకీ ఉంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఒక పైసా రిలీజ్ చేస్తలేవు. మీ కమిషన్ల కోసము మీ కమిషన్ల కోసము ఆల్రెడీ కాంట్రాక్టర్లకు, ఫ్లైఓవర్లు కట్టిన వాళ్ళకు వాళ్ళకు ఇస్తున్నావు. కానీ ఇక్కడ మాత్రం ఒకరికి బీసీ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేవు. కాంగ్రెస్ పార్టీ నినాదం ఉంది ఎప్పటికప్పుడు. కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా ఉండేది ఇచ్చుకో పుచ్చుకో దంచుకో దాచుకో అని. అదేవిధంగా ఇచ్చుకోవాలి పుచ్చుకోవాలి దంచుకో దాచుకో నినాదం మళ్ళీ కొనసాగుతుంది. నేనేమనుకుంటాను రేవంత్ రెడ్డి పీరియడ్లో ఇవన్నీ దాచుకోవడం దంచుకోవడం ఉండయని అనుకుంటున్నా. నువ్వు కూడా అట్లే అయితే అంతకన్నా మేము చెప్పేది ఏముండదు. కానీ మేమేమంటున్నామంటే ఈ యొక్క బీసీ విద్యార్థుల, ఎస్సీ విద్యార్థుల, ఎస్టీ విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బాకీలు చెల్లించమంటున్నాం. The same time ఇంకొక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ప్రభుత్వానికి, ఈ రియంబర్స్మెంట్ అనేది గతంలో గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో ఐదు రోజులు ఆమరణ నిరాహార చేసి ఈ స్కీమ్ సాధించుకున్నాం. గతంలో కాలేజీల కానీ ముప్పై ఐదు వేల రూపాయల ఫీజు ఉండేది. ఆ ముప్పై ఐదు వేల రూపాయల ఫీజు ఉంటే గతంలో ఈ కాలేజీలన్నీ కలిసి ఏఐటీసీ ఢిల్లీకి వెళ్ళి ఏం చేసినట్టే వాళ్ళు, మా కాలేజీల యొక్క మౌలిక వసతులు చాలా ఉన్నాయి, మా ఫీజులు పెంచాలి సరిపోతాయని చెప్పేసి just like C V R college, Gokaraju Rangaraju, అదేవిధంగా సిబిఐటి, ఎంజీఐటి, శ్రీదత్త, గురునానక్ ఇలాంటి కాలేజీలు కాలేజీలలో లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష యాభై వేల ఫీజుల తోటి వాళ్ళ యొక్క ఎగ్జామ్ ఫీజులు కన్ ఫీజులు కలెక్ట్ చేసుకుంటున్నారు. మేమేమంటున్నాం, వాళ్ళు కలెక్ట్ చేసుకొని పదివేల ర్యాంకు పెట్టారు. పదివేల ర్యాంక్ నిబంధనతోటి మొత్తం ముప్పై ఐదు మొత్తం ఫీజు కూడా ముప్పై పది ముప్పై ర్యాంకు పదివేల ర్యాంకు లోపల వస్తే మొత్తం ఫీజు లే ఆ పైన వస్తే పది ముప్పై ఐదు వేలు ఇచ్చి మిగతా డబ్బులు మొత్తం కట్టుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు మొత్తం ఫీజు గవర్నమెంట్ ఇస్తుంది, మైనార్టీలకు మొత్తం ఫీజు ఇస్తుంది. అదేవిధంగా బీసీలో ఉన్నటువంటి లద్దాఫ్, నూర్ బాషా, పింజారి, దూదేకులైన కమ్యూనిటీ మొత్తం ఫీజు తీసుకుంటా ఈ బీసీ పరిగణించబడే ఈ బీసీ కులాలు హిందూ మతాన్ని స్వీకరించినటువంటి కులాలు హిందూ మతాన్ని పరిగణించిన బీసీ కులాలు మాత్రం మొత్తం ఫీజు ఇవ్వట్లేదు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ పదివేల ర్యాంకు నిబంధన ఎత్తివేసి కౌన్సిలింగ్ వచ్చే ప్రతి విద్యార్థి విద్యార్థికి మొత్తం ఫీజు ప్రభుత్వం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా భిక్షంగా చూడొద్దు, సంక్షేమంగా చూడొద్దు, ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ హ్యూమన్ రిసోర్స్గా చూడాలి, మానవులను పెట్టుబడిగా చూడాలి. అప్పుడే ఈ బీసీల మెజార్టీ చదువుకున్నప్పుడే వ్యవస్థ బాగుపడుతుందని వాస్తవాన్ని నమ్ముతున్నాం. కాబట్టి ఆ విధంగా మేము ఫైట్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ యొక్క బీసీ సమర భేరి ద్వారా ఇంకా గ్రామ గ్రామాల మొత్తం ఇప్పటికే బీసీ చైతన్యవంతమయ్యారు. ఇంకా కూడా రూట్ లెవెల్కి తీసుకెళ్ళి తప్పకుండా రాబోయే రోజుల్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడతాం. ఆ తర్వాత పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి అసెంబ్లీ పార్లమెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.